పెళ్ళంటే ఇద్దరు వ్యక్తులు రెండు కుటుంబాలు మాత్రమే కాదు వంశాన్ని వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్లేందుకు పునాదులు వేసే మధురమైన ఘట్టం ప్రతి మనిషి జీవితంలో కీలకమైన అమలుపే వివాహం ఎవరో తెలియని ఒక వ్యక్తిని కుటుంబంలోకి ఆహ్వానించే అనిర్వచనీయమైన అపురూప సందర్భమే పెళ్లి అలాంటి పెళ్లి వివా అలాంటి వివాహ బంధంలోకి అడుగుపెట్టబోయే కోడలు అల్లుడి కోసం తల్లిదండ్రులు బాధ్యతగా వ్యవహరించి ప్రతి విషయాన్ని పట్టి పట్టి ఆలోచించడం సభమే కదా ఇకపై మీరేమీ ఆలోచించకండి మీకు నచ్చినట్లుగా మీరు సంతృప్తి చెందేలా పెళ్లి సంబంధాలను కుదిర్చే వరకు మీ వెంటే ఉంటూ అనువైన సంబంధాలు కుదుర్చడంలో ఇరవై నాలుగు సంవత్సరాల అపారమైన అనుభవాన్ని పొంది కొన్ని వేల జంటలను ఒక్కటి చేసింది జ్యోతి మ్యాట్రిమోని అసలు పెళ్ళంటే జీవితంలో జరిగే ఒకే ఒక శుభకార్యం జీవితాంతం పదిలంగా దాచుకునే శుభతరుణం కొత్త మనుషులు చుట్టాలుగా మారి కొత్త పిలుపులతో పెళ్లి ద్వారా రెండు కుటుంబాలు ఒకటవుతాయి పరమ పవిత్రమైన వివాహ బంధంలోకి ఒక వ్యక్తి వస్తున్నారంటే ఇటు అమ్మాయి తల్లిదండ్రులు అటు అబ్బాయి తల్లిదండ్రులు ఎంతలా ఆలోచిస్తారో కదా తల్లిదండ్రుల స్థానంలో ఉండి ఎవరి అంచనాలకు తగ్గకుండా వారికి తగినట్లుగా చక్కని పెళ్లి సంబంధాన్ని చూస్తుంది జ్యోతి మ్యాట్రిమోని ఇక ఈరోజు మ్యారేజ్ ప్రొఫైల్ చూసేద్దాం అబ్బాయి పేరు కళ్యాణ్ వయసు ముప్పై ఒకటి సంవత్సరాలు కలర్ చామంచాయ ఎత్తు ఐదు పాయింట్ తొమ్మిది ఇంచెస్ బరువు డెబ్బై కిలోలు సొంత ఊరు కర్నూలు బీటెక్ చదివి హైదరాబాద్లోనే సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాడు ప్రయాణం వచ్చేసి పదమూడు లక్షల వరకు డ్రా చేస్తాడు కళ్యాణ్ తల్లిదండ్రులు కర్నూలులోనే ఉంటారు తల్లి హౌస్ వైఫ్ వీళ్ళ క్యాస్ట్ వచ్చేసి కాపుస్ కాపు కులంలోనే సంబంధం కావాలని అడుగుతున్నారు మినిమం చదువుకున్న అమ్మాయి అయితే చాలంట ఉద్యోగం కట్రా చేయవలసిన అవసరం లేదు సింగిల్స్ అండ్ కాబట్టి ఉన్న ఆస్తి అంతా అబ్బాయికి చెందుతుంది కుటుంబానికి ప్రాధాన్యత ఇచ్చే అమ్మాయి కావాలంటున్నారు అమ్మాయి నచ్చితే కట్నం గురించి అంత పట్టింపులు లేవంటున్నారు చూసారుగా కళ్యాణ్ గారి మ్యాచ్ ప్రొఫైల్ నచ్చిన వారు ఎవరైనా ఉంటే వెంటనే జ్యోతి మ్యాట్రిమోనీని సంప్రదించండి